Hi friends, welcome to Yummy Foodies and Creations. కొత్తగా మా ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం కరకరలాడే గారెలు ఒక కేజీ బియ్యపిండితో ఎలా తయారు చేయాలో చాలా సింపుల్గా పక్కా కొలతలతో ఈ వీడియోలో తెలుసుకుందాం. దీంట్లోకి మంచి రుచి కోసం పది పదిహేను వెల్లుల్లి, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా నీరు పోసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. వేయించి పెట్టుకున్న పల్లీలు పొట్టు తీసి పెట్టుకోవాలి. బియ్యపిండిలో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న రెండు స్పూన్ల జీలకర్ర వెల్లుల్లి పేస్టు, దాంట్లోకి ఉప్పు రెండున్నర స్పూన్లు, మూడు స్పూన్ల కారం, ధనియాల పొడి రెండు స్పూన్లు, చిటికెడు పసుపు వేసి బాగా కలుపుకోవాలి. దీంట్లోకి కొద్దిగా కరివేపాకు, ఉల్లాకు వేసుకోవాలి. నువ్వులను ఇలా వీడియోలో చూపించినట్లుగా గాలించుకొని ఒక జల్లట్లో వేసి పక్కన పెట్టాలి. తర్వాత కలిపిన బియ్యపిండిలో నూట యాభై గ్రాముల పల్లీలు, గాలించిన నువ్వులు వేసుకోవాలి. దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. మీకు నచ్చితే శనగపప్పు లేదా బొబ్బరిపప్పు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, వేడినీళ్ళు పోస్తే గారెలు చేసేటప్పుడు విరిగిపోవు, గారెలు చాలా క్రిస్పీగా ఉంటాయి. కొద్ది కొద్దిగా వేడి నీళ్ళు పోస్తూ పిండిని బాగా కలుపుకోవాలి. రెండు పావుల నూనె కూడా వేసి బాగా కలపాలి. ఇప్పుడు చల్లటి నీళ్లను కొంచెం కొంచెంగా వేస్తూ పిండిని కొంచెం గట్టిగా ముద్దలా చేసుకోవాలి. పిండి మొత్తాన్ని ఒకేసారి కలపడం కష్టంగా ఉంటుంది కాబట్టి కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. పిండి ఎండిపోకుండా ఒక మూత పెట్టుకొని కవర్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని పాలిథీన్ కవర్ లేదా ఆయిల్ ప్యాకెట్ కవర్ పైన పెట్టి గారెలు చేసే మిషన్పై ప్రెస్ చేసుకోవాలి.
నూనె బాగా కాగిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి నెమ్మదిగా నాలుగు లేదా ఐదు గారెల్ని నూనెలో వేసి కాల్చుకోవాలి. మెల్లిమెల్లిగా తిప్పుకుంటూ మాడిపోకుండా కాల్చుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చాయి గారెలు. ఈ గారెలను ఎప్పుడైనా పిల్లలకు స్నాక్స్లా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మీ ఇంట్లో ఎంతమంది ఈ రెసిపీ ట్రై చేశారు? మాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టండి. మేము ఎప్పుడూ వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.